ఈరోజు వేటపాలెం వాసవి క్లబ్బు, వనితా వైష్ణవి, లెజెండ్ ఈ క్లబ్బుల ద్వారా మా వేటపాలెంలో ఉన్న డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, క్యాబినెట్ టీం ఆధ్వర్యంలో మేము ఈరోజు గవర్నర్ విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ శివాలయం గుడిలో లక్ష ఒత్తులు వెలిగించాము. గవర్నర్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు విజిట్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఆవిడ్ని విజిట్ చేస్తూ చీరాల్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఊరా మస్తాన్రావు గారి చారిటబుల్ ట్రస్ట్ నందు అన్నదానం చేయడం జరిగింది. ఈ విజిట్ మా గవర్నర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. క్యాబినెట్ టీము, సెక్రటరీ గారు, గవర్నర్ గారు అందరి మధ్యలో జరుగుతుంది. జై వాసవి.
సాంబార్ కొంచెం సాంబార్.
గోపాల బాలకృష్ణ గోకులాష్టమి, ఆ బాల గోపాల పుణ్యాల పున్నమి, ముకుంద పదముల ముగ్గుల ఇల్లే బృందావని, నందనందనుడు నడచిన చోటే నవనందనవని.
తిన్నా మళ్ళీ రండమ్మా.
గోవిందుడే కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగోల చేత బట్టి వచ్చెనమ్మా.
గోవిందుడే కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగోల చేత బట్టి వచ్చెనమ్మా.
నవమోహన జీవన వరమిచ్చెనమ్మా, ఇకపై ఇంకెప్పుడు నీ చేయి విడిచి వెళ్ళనని చేతిలోన చెయ్యేసి ఒట్టేసెనమ్మా.
అన్నీ వస్తున్నాయి. పెట్టాలమ్మా.
తర్వాత తర్వాత ముందు సాంబారు సాంబార్ పోయమంటావా?
కొంచెం సాంబార్, కొంచెం సాంబార్.
ఓకే.
ఎన్నాళ్ళకు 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 వెన్నుడొచ్చెనమ్మా, ఎన్నెన్నో చుక్కల్లో నన్ను మెచ్చెనమ్మా, పాలు ఆరగించి, విన్న పాలు మన్నించి, వెన్న పాలు ఆరగించి, విన్న పాలు మన్నించి, వెండి వెన్నెల ముద్దులిచ్చినమ్మా.
తిన్న తర్వాత తినరండి. తిన్నా మళ్ళీ రండి అమ్మా.
కష్టాల కడలి పసిడి పడవాయనమ్మా, కళ్యాణ రాగమురళి కళలు చిలికెనమ్మా.
మా కాపురాన మంచి మలుపు తిప్పినమ్మా.
వసుధైక కుటుంబమనే గీత చెప్పెనమ్మా.
గోవిందుడే కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగోల చేత బట్టి వచ్చెనమ్మా.
అన్నీ వస్తున్నాయి.
తప్పటడుగు తాండవాలు చేసినాడమ్మా, తన అడుగుల ముగ్గులు చూసి మురిసినాడమ్మా.
మన అడుగున అడుగేసి మనతోనే చిందేసి, మన అడుగున అడుగేసి మనతోనే చిందేసి, మన తప్పటడుగులు సరిదిద్దినాడమ్మా. కంసారి సంసారిని కలిసి మెరిసెనమ్మా, కలకాల భాగ్యాలు కలిసొచ్చేనమ్మా.
హరిపాదం లేని చోటు మరుభూమే.